అందరికీ మకర సంక్రాంతి శుభాకాంక్షలు. ప్రకృతిని, పర్యావరణాన్ని పరిరక్షిస్తూ సమాజంలోని అన్ని వర్గాల శ్రేయస్సును కాంక్షిస్తూ సర్వ ప్రాణులందు దయ కలిగి ఉంటూ జీవ వైవిధ్యాన్ని సంరక్షించే సర్వోత్తమ సనాతన ధర్మమే మన భారతీయ సంస్కృతి. సకల జగత్తుకు వెలుగునిస్తూ సకల జీవకోటిని ఉత్తేజితం చేస్తున్న సూర్య భగవానుని సంచార గతిని అనుసరించి నిర్ణయించినటువంటి సశాస్త్రీయ, సామాజిక, సాంస్కృతిక, వ్యవసాయ రంగంతో కూడిన పండుగ మన మకర సంక్రాంతి. సంక్రాంతి అంటే మార్పు చెందడం, గమ్యాన్ని మార్చుకోవడం. సూర్యుడు ఒక రాశి నుంచి మరో రాశికి మారే సమయాన్నే సంక్రమణం అంటారు. సం అంటే మిక్కిలి, క్రాంతి అంటే వెలుగు, ప్రగతిపూర్వక మార్పు. ఏడాదిలో పన్నెండు రాసుల్లో సూర్యుడు సంచరిస్తుంటాడు. ఒక్కొక్క నెలలో ఒక్కొక్క రాశిలో సంచరిస్తాడు. మేషం నుంచి మీనం వరకు పన్నెండు నెలల్లో సంచారం జరుగుతుంటుంది. అయితే గోళాకారంలో ఉన్న భూమికి భూమధ్య రేఖ పైన ఉత్తరార్ధగోళం, కింద దక్షిణార్ధగోళం ఉంటాయి కదా. సూర్యుడు దక్షిణం నుంచి ఉత్తరం వైపుకు మరలి మకర రాశిలోకి ప్రవేశించే పుణ్యకాలాన్నే మకర సంక్రమణం అంటారు. ఈ రోజు నుంచే ఉత్తరాయణం ప్రారంభమవుతుంది. మన దేశం ఉత్తరార్ధగోళంలో కర్కట రేఖకు దగ్గరగా ఉంది కాబట్టి ఇప్పుడు చలికాలం నుంచి వేసవికాలం ప్రారంభ సమయం ఆసన్నమవుతుంది. వేడి, వెలుతురు, ప్రకాశము జ్ఞానానికి చిహ్నం. భారత అంటే సంస్కృతంలో భా అంటే ప్రకాశము, రతః అంటే ఆసక్తి కలవారు. ఈ భూభాగంలో నివసించే ప్రజలు ఎప్పుడూ సూర్యోపాసకులుగా, ప్రత్యక్ష దైవంగా వెలుగును ఆకాంక్షించే ప్రజల సముదాయం. సత్యాన్వేషణ దృష్టితో, శాస్త్రీయ ఆలోచనలతో, ఖగోళశాస్త్ర అవగాహనతో సూర్యగమనాన్ని అనుసరిస్తూ ఎక్కువ పగటికాలం ఉండే మకర రాశిలో ప్రవేశించడం అన్న స్ఫూర్తి, అంటే పని చేయడానికి, అభివృద్ధి చెందడానికి అవకాశమున్న పగటికాలము రీతిగా సమస్త ప్రజలు ఆరోగ్యంగా, సంపదలు వృద్ధి నొందుతూ ఉండాలనే ధనాత్మక దృక్పథంతో పురోగమనం చెందడమే మన మకర సంక్రమణ సందేశం. ఇది మూడు రోజుల పండుగ. మొదటి రోజు భోగి, రెండవ రోజు సంక్రాంతి, మూడవ రోజు కనుమ అని జరుపుకోవడం మన ఆనవాయితీ. మొదటి రోజు భోగి పండుగ ఎన్నో ఆధ్యాత్మిక, వైజ్ఞానిక, సృజనాత్మకత, వినోదాత్మక అంశాలతో కూడిన పండుగ.
సూర్యుడు ధనుసు రాశిలోకి ప్రవేశించిన కాలాన్ని ధనుర్మాసంగా పరిగణిస్తూ ఈ నెలలో గోదాదేవి మురళీ వ్రతాన్ని ఆచరించి తిరుప్పావై పాశురాలతో రంగనాథ స్వామిని కీర్తించి వివాహం చేసుకొని అత్యంత ఆధ్యాత్మికత ఆనందాన్ని పొందినదని శ్రీ గోదా రంగనాథ స్వామి కళ్యాణం జరిపిస్తారు. ఇక రెండవది భోగి మంటలు. ఇది సమాజంలో వాతావరణ మార్పులకు అనుగుణంగా అతి చలి ఉండడం వలన వాతావరణాన్ని కొంచెం వేడిపరుస్తూ అనుకోనిటువంటి సూక్ష్మజీవులను సంహరించి వాతావరణాన్ని పరిశుభ్రం చేయడము. ఇది మన తెలంగాణ కంటే ఆంధ్రాలో భోగి మంటలు అన్నటువంటిది చాలా ఉత్సాహంగా జరుపుకుంటారు. మన దగ్గర ఇది కామదహనం అప్పుడు చాలా చోట్ల జరుపుకోవడం జరుగుతుంటుంది. అయితే దీనిలో ఉన్న అంతరార్థం వాతావరణాన్ని పరిశుభ్రపరచడం, బాహ్య పరిస్థితులను శుభ్రం చేయడం ఒకవైపు అయితే, ఆధ్యాత్మికత దృష్టితో చూస్తుంటే మన మనసులో ఉన్నటువంటి మన మనసులో ఉన్నటువంటి శత్రువులేవి? ఈర్ష, ద్వేషము, కోపము, తాపము, స్వార్థపూరిత ఆలోచనలు కూడా భోగి మంటలలో ఏ విధంగా చెత్త చెదారాన్ని వేస్తామో మన మనసులోని దురాలోచనలు కూడా తీసివేసి మంచి ఆలోచనలతో మంచిని ప్రేమిస్తూ, మంచితనాన్ని గౌరవిస్తూ, తెలియని విషయాలను తెలుసుకుంటూ సరి అయిన మార్గంలో నడవాలన్నదే ఈ భోగి మంటల యొక్క అర్థం. ఇంకా మన తెలంగాణలో చాలామంది మనం చేసే కార్యక్రమం చిన్న పిల్లలకు భోగి పండ్లు పోయడం. దీనినే మనము బుడబుడకలు పోయడం అని కూడా అంటారు. ఎన్నో ఔషధ గుణాలుండి గుండ్రంగా ఉన్న రేగు పండ్లను చెరుకు ముక్కలు, వక్కలు, చామంతి, గులాబీ పూల రెక్కలు, చిల్లర నాణ్యాలు ఒక పాత్రలో తీసుకొని మన కుటుంబ పిల్లలతో పాటు బంధువుల పిల్లలు, ఇరుగు పొరుగు చిన్న పిల్లలందరినీ ఒక చాపపై కూర్చోబెట్టి ముత్తైదువులందరూ కలిసి హారతిచ్చి పిల్లలందరి మీద పాత్రలోని పళ్ళు పోస్తూ పిల్లలకు ఎలాంటి దృష్టి దోషం కలగొద్దని, నిండు నూరేళ్లు ఆరోగ్యంగా ఆనందంగా గడపాలని ఆశీర్వదిస్తూ అందరికీ శుభాలు కలగాలనే కోరికతో చేసే సామాజిక సంబరం ఇది. ఇక సంక్రాంతి అనగానే ముందు మనకు గుర్తుకొచ్చేది ముగ్గులు. సూర్యుడు తన గమనాన్ని ఒక్కొక్క రాశి నుండి మార్చుకుంటూ సుమారుగా డిసెంబర్ పదహారున ధనుసు రాశిలోకి ప్రవేశిస్తాడు. అప్పటి నుంచి ధనుర్మాసంగా ఉదయాన్నే మనము శ్రీకృష్ణ భగవాన్ని, శ్రీహరిని కొలుస్తూ వాకిలి చల్లి చుక్కల ముగ్గులు వేస్తూ మకర సంక్రమణకు ఆహ్వానించే ఒక చక్కటి ప్రక్రియ ముగ్గులు వేయడం. ముగ్గుల వెనుక ఎంతో శాస్త్రీయత ఉంది, సృజనాత్మకత ఉంది. ఆ చేతివేళ్ల సందుల నుండి ముగ్గును వదులుతూ ఉండడం వలన మెదడులోని న్యూరో ట్రాన్స్మిటర్లు ఉత్తేజపరచబడతాయట. దానివలన మన ఆలోచన శక్తి పెరుగుతుంది.
పాజిటివ్ యాటిట్యూడ్ పెరుగుతుంది. నిల్చోవడం, కూర్చోవడం, తిరుగుతూ వేసే ముగ్గుల వల్ల శరీరానికి ఒక చక్కటి వ్యాయామం చేసినట్లవుతుంది. మరియు ఇంటి ముందు ఉదయాన్నే ముగ్గు చూడగానే ఒక రకమైన ఆనందం, ప్రశాంతత కలిగి ఇంటిలోని వారందరికీ మానసిక శక్తి పెరుగుతుందని కూడా శాస్త్రీయ పరిశోధనలో తెలిసిన విషయం. ఇక మనది వ్యవసాయక దేశం కాబట్టి సంక్రాంతికి పంటలు ఇంటికి వచ్చే సమయం అవడం వలన బయట నుంచి క్రిమి కీటకాదులు లోనికి రాకుండా బియ్యపిండితో వేసిన ముగ్గుల వలన అవి అక్కడనే ఆకర్షించబడి ఉండడము, వాటి మీద పెట్టిన ఆవు పేడకు అవి అతుక్కోవడము అన్నటువంటిది ఈ గొబ్బెమ్మల వెనుక ఉన్నటువంటి అంతరార్థం. చూడండి, మన సనాతన ధర్మము మనము ఆత్మరక్షణ చేసుకోవడం ఒక పద్ధతి అయితే, మన ఆత్మరక్షణ చేసుకునే పద్ధతులు ఇతరులకు కూడా హాని చేయొద్దు, దానికి కూడా లాభం చేకూర్చాలి, వాటికి కూడా తినుబండారాలను ఇస్తూ మన పంటలను మనము రక్షించుకోవాలి అన్నటువంటిది ఒక ఉన్నతమైన భావాలతో కూడినటువంటిది. ఈ సంక్రాంతి పండుగలో మన ఆరోగ్యానికి సంబంధించినటువంటి, ఆరోగ్యాన్ని పుష్టిగా ఉంచుకోవడానికి చేసేటటువంటి పద్ధతులలో మన ఆహార పదార్థాలను కూడా చక్కటి పౌష్టికాహారాన్ని పొందుపరచడం జరిగింది. ఇది చలికాలం, సంక్రాంతి అనగానే గుర్తుకొచ్చే ఈ చకినాలు. ఈ చకినాల వెనుక ఎంతో శాస్త్రీయత ఉంది. దీనిలో వాడేటటువంటి ఓమ, నువ్వులు, బియ్యపిండితో చుట్టేటటువంటి చకినాల వల్ల మనకు వేడి రావడమే కాక వారం రోజుల నుండి ముత్తైదువలు ఒకరింటికి ఇంకొకరు పరస్పరం ఈ చకినాల పోయడానికి పరస్పరం సహాయం చేసుకుంటూ ఉండడం వలన దీనివల్ల అందరిలో కూడా సహాయ సహకారాల గుణం పెరగడమే కాకుండా మంచి స్నేహ సంబంధాలు పెరిగే అవకాశం కూడా ఉంటుంది. ఇక సంక్రాంతి రోజు కన్నె పిల్లలు, ముత్తైదువలు అందరూ కూడా పసుపుతో కానీ నువ్వులు బెల్లంతో కానీ గౌరమ్మం చేసి కాలానుగుణంగా పూచే పూలతో పూజించి, ముఖ్యంగా చిక్కుడు పూలు, చిక్కుడాకులు, రేగు పండ్లు, చెరుకు ముక్కలు వీటితో చేసి నువ్వుల లడ్డులు నైవేద్యంగా పెట్టి ఏవైనా సౌభాగ్యానికి సంబంధించినటువంటి పసుపు, కుంకుమలు, గాజులు, అద్దము, దువ్వెన ఇలా చిన్న చిన్న వస్తువులు పూజ సామాగ్రికి సంబంధించినటువంటివి పదమూడు గౌరీదేవి ముందు పెట్టి ఒకటి తమ వాయనంగా ఉంచుకుంటూ మిగతావి తన ఐదవతనాన్ని కాపాడమని, పిల్లలందరినీ చల్లగా చూడాలని దేవుణ్ణి ప్రార్థిస్తూ ఇతర ముత్తైదులోకి ఇవ్వడం మన సాంప్రదాయం. ప్రతి ముత్తైదువకు బొట్టు పెట్టి నువ్వులు బెల్లంతో కూడిన లడ్డును చేతికందిస్తూ నువ్వులు బెల్లం తిని నూరేళ్లు బతుకు, తియ్యగా తిని తియ్యగా మాట్లాడు అని ఆరోగ్యంగా ఉండడం ఎంత ముఖ్యమో మానవ సంబంధాలు సఖ్యంగా ఉండడం కూడా అంతే ముఖ్యం సమాజ నిర్మాణంలో. అందుకే అందరం ఆరోగ్యంగా ఆనందంగా గడుపుదాం అనే పాజిటివ్ ఎనర్జీని అందించే సంకల్పం ఈ వాయనాల వెనుక ఉంది.
క్వీన్ ఆఫ్ ఆయిల్ సీడ్స్గా పిలిచే నువ్వులలో నూనె యాభై శాతం వరకు ఉన్నటువంటి ఇది మన శరీరంలో ఉండే కొలెస్ట్రాల్ను తగ్గించి గుండె సంబంధ వ్యాధులను కూడా నియంత్రిస్తుంది. బెల్లంలో ఉండే potassium, iron, manganese, vitamin B ఇది జీర్ణక్రియకు అవసరమైన ఎంజైమ్స్ను మన శరీరంలో వృద్ధి చేస్తుందట. బెల్లంకు సూర్యకిరణాలు గ్రహించే శక్తి ఎక్కువ ఉండడం వలన మన పటుత్వానికి అవసరమైన డి విటమిన్ అందుతుంది. మగపిల్లలు కూడా ఈ సంక్రాంతి సమయంలో గాలిపటాలు ఎగురవేయడం అన్నది కూడా మన దగ్గర కనబడుతుంది. దీనివల్ల కూడా వీళ్ళు పగటి కాలంలో సూర్యరశ్మి వీళ్ళ శరీరానికి తాకి డి విటమిన్ అందడంతో పాటు పోటీ మనస్తత్వం పెరిగి మానసిక ఆనందాన్ని పెరగడానికి అవకాశం ఉంటుంది. అయితే సమాజంలో అన్ని కుల వృత్తులను ప్రోత్సహించడం కూడా ఈ నోముల వెనుక ఉన్న రహస్యం. ఉదాహరణ కుమ్మరి నోము, గొల్ల నోము అని. ఈ నోముల్లో తప్పనిసరిగా మట్టి కుండల్నే నోము ఇవ్వాలి అనే నిబంధన వలన కుమ్మరి వారికి చేతి నిండా పని కలుగుతుంది. ఈ నోము చేసుకునే ముత్తైదులందరూ కలిసి హారతులు తీసుకొని సన్నాయి వాయిద్యాలతో గౌరవంగా కుమ్మరి ఇంటికి వెళ్ళి కుండలు తయారు చేసే చక్రానికి భక్తితో పూజ చేసి గౌరవ సూచకంగా కుమ్మరి దంపతులకు నూతన వస్త్రాలతో సన్మానించి బొట్టు పెట్టి నువ్వుల లడ్డులు పరస్పరంగా ఇచ్చుకుంటూ పరస్పర క్షేమాన్ని కోరుకుంటూ దేవుణ్ణి ప్రార్థిస్తారు. అలాగే పసుపు కొమ్ము నోము అని పసుపు పండించే రైతు చేనుకు వెళ్ళి అక్కడ పూజ చేసి రైతును సన్మానిస్తారు. ఇక గ్రామదేవత పూజ అని పోచమ్మ గుడిలో పసుపు కుంకుమ వాయినాలు ఇచ్చి అమ్మవారి పేరిట పోచమ్మ గుడిలో ఉండి పూజలు చేసే మహిళలకు సౌభాగ్య సూచకంగా చీరే, రవికే, గాజులు మొదలగున వాయినంగా ఇచ్చి గౌరవిస్తారు. గానుగ నూనె అని నూనె తీసేటటువంటి యంత్రాలకు పూజ చేసి అందులో పనిచేసే కార్మికులను గౌరవించడం. ఇలా అణువణువున దైవత్వాన్ని చూస్తూ అందరి పనులను గౌరవిస్తూ సమాజం అభివృద్ధి చెందాలంటే అన్ని వృత్తులు అవసరమని, అందరి నైపుణ్యాలు ఉత్పత్తి రంగానికి కీలకమని తెలిపే గొప్ప పండుగ సంక్రాంతి. పండుగకు కొత్త బట్టలు కొనడం, నోములు కొనడం, పసుపు కుంకుమలు, వివిధ రకాల పండ్లు, పూలు కొనడం వలన వ్యాపార రంగం కూడా అభివృద్ధి చెందుతుంది. ఇలా పరస్పర సహకారంతో అందరూ కలిసి ఐకమత్యంగా ఉండే అవకాశాలను కలగచేస్తుంది ఈ సంక్రాంతి పండుగ. ఇంకా చివరి రోజు కనుమ పండుగ, అన్నదాతలైన రైతన్నల పండుగ. వ్యవసాయ రంగంలో అతి కీలక పాత్ర వహించే ఎడ్లను నందీశ్వరుడిగా భావించి వాటికి నూతన వస్త్రాలతో అలంకరించి కాళ్లకు గజ్జెలు, మెడల పూసలతో పూజలు చేసి హరిదాసులు బసవన్నలు అంటే ఎడ్లను పట్టుకొని హరిలో రంగ హరి అంటూ నెత్తి మీద ఒక పాత్రను పట్టుకొని ఇటు శ్రీహరి భజన చేస్తూ శివుని వాహనము అయినటువంటి ఎడ్లను తింపుతూ శివకేశవులు ఒక్కటే అన్న సంకేతంతో తిరగడం సమాజానికి ఒక చక్కటి సందేశం. ఈ విధంగా మనకున్నది అందరికీ పంచుతూ ఆనందాన్ని పొందడం, ఇచ్చిపుచ్చుకోవడం ద్వారా స్నేహ సంబంధాలను మెరుగుపరుచుకోవడం, అన్ని కుల వృత్తులను గౌరవిస్తూ ప్రోత్సహిస్తూ సమాజంలో సంపదను సృష్టిస్తూ ఎంతోమందికి జీవనోపాధిని కల్పించే మన సనాతన ధర్మ ప్రతీకలైన మన పండుగలు దాని వెనుక ఉన్నటువంటి శాస్త్రీయతను తెలుసుకుంటూ ముందు తరాలకు అవగాహన కల్పిస్తూ మన భారతీయ సంస్కృతిని రక్షించడానికి మనము జరుపుకునే పండుగలను ఏదో మొక్కుబడిగా కాకుండా శ్రద్ధతో భక్తితో చేసుకుంటూ మన సనాతన హిందూ ధర్మాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి మీద ఉంది. ఈ సమయంలో మన దేశ గొప్ప తత్వవేత్త ద్వితీయ రాష్ట్రపతి సర్వేపల్లి రాధాకృష్ణన్ మాటలను గుర్తు చేసుకోవడం చాలా అవసరం. హిందుత్వం అనేది ఒక జీవన పద్ధతి, సుందర జీవనం వైపు సౌభాగ్యం వైపు తీసుకొని పోయే ఒక నిరంతర ప్రవాహం. విశ్వశాంతికి సకల మానవ శ్రేయస్సుకు పాటుపడే ఏకైక శక్తి హిందుత్వం. మనిషి మనిషిగా నేర్పే ఆదర్శ జీవన విధానం తెలిపే హిందుత్వ భావాలు నేటి కాలపు అత్యంత ఆవశ్యకమైనటువంటి పరిస్థితి అని గుర్తించి దేశ ప్రగతికి నేడు కార్యోన్ముఖులుగా చేయవలసిన బాధ్యత మనందరి మీద ఉంది. ఇలాంటి పండుగలను మనము శ్రద్ధతో భక్తితో చేసి నూతన తరాలకు సందేశాన్ని ఇవ్వడము అన్నటువంటిది కూడా నేడు తప్పనిసరి అయి ఉన్నది. కాబట్టి ప్రతి పండుగలో ఉన్నటువంటి శాస్త్రీయతను గుర్తించడం చాలా అవసరమని నొక్కి చెబుతూ మరి ఒకసారి సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ తెలియజేస్తాను.
Akashvani Adilabad వంద పాయింట్ రెండు FM మనస్సు నిండా.